Hi hello welcome back to our channel. ఈరోజు అయితే ఇంకొక బ్లౌజ్ అయితే వచ్చిందండి. సో ఈ బ్లౌజ్ వచ్చేసి front back total cut work. So ఇక్కడ ఈ బ్లౌజ్కి వచ్చేసి కప్ సైజ్ అనేది చాలా తక్కువ. సో నడుం లూజ్ వచ్చేసి థర్టీ వన్ ఇంచెస్ అండి. అలాగే చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ సిక్స్ ఇంచెస్. సో నడుం లూజ్కి ఉన్న చెస్ట్ లూజ్కి అయితే కొంచెం డిఫరెన్స్ అనేది ఎక్కువగానే ఉంది. అలాగే ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్లో ఉన్న శారీస్ కదండి ఇవి. ఇక్కడైతే హ్యాండ్స్కి అయితే ఆల్ ఓవర్ వచ్చి కింద కట్ వర్క్ అయితే వచ్చింది. సో కింద కట్ వర్క్ అనేది ఉంది కాబట్టి పైన కూడా అంటే back neck, front neck, front నెక్కి టూ సైడ్స్ కూడా కట్ వర్క్ అయితే పెట్టమన్నారు. సో ఇది అయితే చాలా రిస్కీతో కూడిన బ్లౌజ్ అండి. ఎందుకు అంటే క్లాత్ అనేది చాలా జార్జెట్ క్లాత్ అండి, చాలా స్మూత్గా అయితే ఉంది, అలాగే చాలా తక్కువ అయితే ఉంది. సో వాళ్ళైతే కట్ వర్క్ అయితే పెట్టమన్నారు. అలాగే అర్జెంట్ బ్లౌజు, సో అందుకే లైనింగ్ కూడా వాష్ అయితే చేయలేదు. సో ఇక్కడ నడుం, సో బ్లౌజ్ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్ ఉందండి. సో ఫోర్టీన్ అండ్ హాఫ్ ఉంటే వన్ ఇంచ్ అనేది యాడ్ చేసుకొని ఫిఫ్టీన్ అండ్ హాఫ్ అయితే పెట్టేసుకోవాలి. సో ఇక్కడికి ఫిఫ్టీన్ అండ్ హాఫ్కి పెట్టేసి అయితే ఒక స్ట్రైట్గా లైన్ అయితే తీసాను. సో ఇలా టూ సైడ్స్ అయితే తీసుకోవాలి. షోల్డర్ వరకు కూడా మనము ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఈక్వల్గా ఉందా లేదా అని అయితే చూసుకోవాలి. అలాగే ఇక్కడ షోల్డర్ విడ్త్ వచ్చేసి, షోల్డర్ లెంత్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ అండి. సో థర్టీ వన్ నడుం లూజ్ కాబట్టి ఫైవ్ ఇంచెస్ అయితే సరిపోతుంది. ఇక్కడ పైన ఫైవ్ ఇంచెస్ పెట్టిన తర్వాత కింద కూడా ఫైవ్ ఇంచెస్ విడ్త్ అయితే చూసుకోవాలి. చూసుకున్న తర్వాత హార్మ్ రౌండ్ కోసం అయితే సిక్స్ ఇంచెస్కి అయితే ఇలా లైన్ తీసుకొని సైడ్కి ఎల్ షేప్లో కూడా ఇది ఇలా తీసుకోవాలి. మనము హార్మ్ రౌండ్ కోసం వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి అయితే హార్మ్ కర్వ్ తీసుకోవాలి కాబట్టి వన్ అండ్ హాఫ్కి ఇంచ్ పెట్టుకొని హార్మ్ కర్వ్ అయితే గీసుకోవాలండి. సో మనకి కప్ సైజ్ ఎంత ఉంది అంటే ఫోర్ ఉందండి. సో ఇక్కడ వరకు అయితే ఫోర్ వచ్చింది. సో మనము నెక్ కట్ వర్క్ అనేది డైరెక్ట్ ఇక్కడికే స్టిచ్చింగ్ చేసుకుంటే మరీ డీప్ అనేది అయిపోతుంది కాబట్టి కొంచెం పైకి అంటే ఒక హాఫ్ ఇంచ్ అయితే పైకి మార్కింగ్ చేశాను. సో ఇలా మార్కింగ్ అనేది చేసిన తర్వాత పైన నెక్ విడ్త్ వచ్చేసి టూ ఇంచెస్ పెట్టాను. కింద కూడా టూ ఇంచెస్ పెట్టుకుంటే మనకి రౌండ్నెస్ అనేది నార్మల్గా అయితే వస్తుంది. సో కొంచెం డీప్నెస్ కావాలి అంటే ఒక పావు ఇంచ్ అనేది ఎక్కువగా పెట్టుకున్నాను. అలాగే పైన షోల్డర్స్ అనేది జారకుండా ఉండాలి కాబట్టి ఒక పావు ఇంచు అనేది లోపలికి. సో ఇక్కడ లైన్ అనేది ఇలా క్రాస్గా అయితే వచ్చింది కదా. సో ఇలా మనం మార్కింగ్ అనేది చేసుకుంటే, సో కటింగ్ అనేది చేసుకుంటే మనకి షోల్డర్ అనేది కింద ఎంత డీప్ ఉన్నా అలాగే నెక్ లెంత్ ఎంత ఉన్నా కూడా షోల్డర్ అనేది అస్సలకే జారకుండా అయితే ఉంటుందండి. సో ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి మళ్ళీ అయితే ఒకసారి చెక్ చేసుకోవాలి. సో థర్టీ వన్ అయితే ఉంది. సో థర్టీ వన్ అంటే బై ఫోర్ చేసుకుంటే అయితే పావుతక్కువ ఎనిమిది వస్తుంది. సో థర్టీ వన్ పావుతక్కువ ఎనిమిది ఎనిమిదికి ఒక మార్కింగ్, డాట్ కోసం అయితే వన్ ఇంచు, ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే రెండు ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. అలాగే చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ సిక్స్ ఉంది కదండి, బై ఫోర్ చేసుకుంటే అయితే నైన్ వస్తుంది కదా. ఇలా స్ట్రైట్గా అయితే నైన్కి మార్కింగ్ చేసుకోవాలి. ఈ నైన్కి మార్కింగ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా రెండు ఇంచులు అయితే ఖర్చు కోసం పెట్టుకోవాలి. సో చెస్ట్లో నడుముకి చెస్ట్కి ఈక్వల్గా ఉంటేనేమో హార్మ్ లూజ్ బట్టి చూసుకోవాలండి. అలాగే చెస్ట్కి నడుముకి డిఫరెన్స్ అనేది ఉంటే చెస్ట్ లూజ్ బట్టి అయితే మార్క్ కటింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ షోల్డర్ మిడిల్లో నుంచి అయితే బ్యాక్ పార్ట్ డాట్ అనేది ఇలా ఫోర్ ఇంచెస్కి అయితే చూసుకోవాలి. ఇలా మనం సైడ్కి కూడా ఇలా రౌండ్గా అయితే కటింగ్ అనేది చేసుకున్నాం చేసుకుంటే మనకి బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో అయితే ముడతలు అనేవి రాకుండా సైడ్కి అయితే మనకి కింద ఖర్చు అనేది ఏమి కనిపించకుండా ఉంటుంది. అలాగే షోల్డర్ దగ్గర లూజ్ అనేది లేకుండా కిందికి లాగినట్టు ఉంటుంది. సో అందుకోసము కింద కొంచెం క్రాస్గా అనేది అంటే మనకి డాట్ అనేది ఉంది కదా, సో ఆ డాట్ దగ్గర నుంచి కొంచెం క్రాస్గా అనేది కటింగ్ చేసుకుంటే బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, చిన్న ముడత కూడా లేకుండా. సో నేనైతే ఇక్కడ ఇలా క్రాస్గా అయితే ప్రతి బ్లౌజ్కి అయితే ఎలాంటి వర్క్ బ్లౌజ్కి అయితే తప్పకుండా అయితే కటింగ్ అయితే చేస్తాను. సో మీరు కట్ చేయకుండా ఉన్నట్లయితే ఒకసారి అయితే కట్ చేయండి. సో ఇక్కడ నేనైతే ఫస్ట్ అర్జెంట్ అనేసి అయితే తొందర తొందరగా కటింగ్ అయితే చేశాను. సో ఇక్కడ నెక్ కూడా కటింగ్ చేశాను. సో బ్లౌజ్కి వచ్చేసి కట్ వర్క్ సో మర్చిపోయానండి. సో దీన్ని అయితే ఎలాగో అలాగో సెట్ చేయాలి. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ను బేస్ చేసుకొని అయితే ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసుకుంటాం కదా. సో నేనైతే ఇలాగే చేస్తాను. మీరు ఎలా మార్కింగ్ చేసి కటింగ్ చేస్తారో ఒకసారి అయితే కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ మనకి ఎంత ఎంత వీలైతే అంత క్రాస్గా అయితే మనం క్లాత్ అడ్జస్ట్ చేసుకోవాలి. సో వీలైనంత క్రాస్గానే బ్లౌజ్ అనేది వేసుకుంటే ఇలా నార్మల్ చెస్ట్ అంటే క్రాస్ లేకున్నా పర్లేదు, కానీ హెవీ చెస్ట్ బ్లౌజ్కి అయితే మనము ఎక్కువ క్రాస్గా అనేది వేసుకుంటేనే వాళ్ళకి అడ్జస్ట్మెంట్ అనేది కరెక్ట్గా ఉంటుంది. సో ఇక్కడ నేనైతే స్కేల్తోనే మార్కింగ్ అయితే చేస్తున్నానండి. చుట్టూరా టూ టూ ఇంచెస్ అనేది ఫోల్డింగ్ చేసాం కదా, ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత సేమ్ ఎలా ఉందో అలా అయితే మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఇక్కడ వరకే అయితే మనకు బ్యాక్ పార్ట్ లాగా అయితే వచ్చింది. మనము ఫ్రంట్ నెక్ కింద షేప్ అనేది చూసుకోవాలి. ఇక్కడ కింద షేప్ కోసం అయితే కింది నుంచి పైకి రెండు ఇంచులకి అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా కింది నుంచి పైకి మార్కింగ్ చేసుకున్న తర్వాత మిడిల్లో వచ్చేసి ఫ్రంట్ లెంత్ అనేది చూసుకోవాలి. మనకి ఇక్కడ షోల్డర్ దగ్గర జాయింటింగ్ అనేది ఉంది కదా, ఆ జాయింటింగ్కి ఉన్న మెయిన్ డాట్ను అయితే ఇలా పట్టేసి లాగు పట్టేస్తే మనకి ఎంత లూజ్ వస్తే అంత. సో నాకైతే ఇది కొంచెం హెవీ చెస్ట్ బ్లౌజ్ కాబట్టి కింద అయితే వన్ ఇంచ్ అయితే వచ్చిందండి. సో ఇక్కడ వన్ ఇంచ్కి పెట్టుకున్న తర్వాత చివరికి ఒక వన్ ఇంచ్ అనేది పైకి మార్కింగ్ చేసుకొని ఇలా కర్వ్ అనేది తీసుకోవాలి. ఫ్రంట్ లోతు కోసం వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి మూడు ఇంచుల కిందికి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే చెస్ట్ లూజ్ మార్కింగ్ ఉంది కదా, అక్కడికి మార్కి ఆ మార్కింగ్కి మిడిల్లో మార్కింగ్ చేసుకొని ఆ మిడిల్ మార్కింగ్ దగ్గర అయితే హాఫ్ ఇంచు లోతు మార్కింగ్ అయితే చేసుకొని ఇలా లోతు కర్వ్ అయితే తీసుకోవాలండి. ఇప్పుడు ఇలా ఫ్రంట్ నెక్ అనేది చూసుకోవాలి. సో ఫ్రంట్ నెక్ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ ఉంది. సో మనం పైన షోల్డర్ జాయింట్ హాఫ్ ఇంచ్ అయితే పోతుంది కదా, హాఫ్ ఇంచ్ అనేది వదిలేసి ఇలా స్ట్రైట్గా అయితే ఆరున్నర ఇంచులకి స్ట్రైట్గా అయితే ఒక లైన్ తీసుకోవాలి. లైన్గా తీసుకొని సైడ్కి బాక్స్ షేప్లో తీసుకొని అందులో రౌండ్ అనేది తీసుకుంటే మనకి కరెక్ట్గా ఎయిట్ అండ్ హాఫ్ అయితే వస్తుంది. మెయిన్ డాట్ కోసం వచ్చేసి స్టార్టింగ్ నుంచి రెండు ముప్పావుకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. రెండు ముప్పావు నుంచి రెండున్నరకు మార్కింగ్ చేసుకొని మిడిల్లో అయితే ఒకటి పావుకి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఆ ఒకటి పావు పై నుంచి పైకి అయితే రెండున్నరకి మార్కింగ్ చేసుకోవాలండి. రెండున్నరకి మార్కింగ్ చేసుకున్న తర్వాత ఉక్స్ పట్టి సైడ్ వచ్చేసి కింది నుంచి, అంటే మనం ఆల్రెడీ రెండు ఇంచులకని మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి పైకి రెండు ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. దాని లెంత్ వచ్చేసి రెండు పావు ఇంచ్ అండి. మనకి చంక భాగం సైడ్ వచ్చేసి ఇలా మెయిన్ డాట్కి క్రాస్గా అయితే వేసుకుంటే మనకి చంక భాగం సైడ్ వస్తుంది. ఇది అయితే ఫోర్ ఇంచెస్ అండి. అలాగే ఫోర్త్ డాట్ ఆప్షన్ అండి. సో ఫోర్త్ డాట్ ఆప్షన్ అయినా కూడా ఫోర్త్ డాట్ అనేది వేసుకుంటేనే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కింది నుంచి పైకి ఒకటిన్నర ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని ఇలా క్రాస్గా అయితే చేసుకోవాలండి. ఇది దీని లెంత్ వచ్చేసి మనకి థర్టీ వన్ ఇంచెస్ ఉంది కాబట్టి ఐదున్నర అయితే చేసుకుంటే సరిపోతుంది. మనకి ఇలా చేసుకుంటే మనకి చిన్న సైజు బ్లౌజ్ అయినా పెద్ద సైజు బ్లౌజ్ అయినా కూడా చెస్ట్ పార్ట్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. సో ఫ్రంట్ లెంత్ ఒకటి కరెక్ట్గా ఉంటే మనకి ఈ డాట్స్ మార్కింగ్తో అయితే బ్లౌజ్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. అలాగే హ్యాండ్స్ కోసం వచ్చేసి ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అనేది చేసుకోవాలి. ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అనేది చేసుకుంటే మనకి సైడ్ జాయింటింగ్ అనేది ఫోర్ సైడ్స్ పడుతుంది కదండి. సో ఇది లైనింగే కాబట్టి ఇలా వన్ సైడ్ పక్క సైడ్కి పెట్టేసుకుంటే మనకి
జాయింటింగ్ అనేది టూ సైడ్స్ వస్తుంది. సో లేదు అంటే ఫోర్ సైడ్స్ అయితే జాయింటింగ్ వస్తుంది. సో ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్ అండి. హ్యాండ్ లెంత్ టెన్ ఇంచెస్ అంటే కంపల్సరీగా వన్ ఇంచ్ అనేది ఎక్కువగా పెట్టుకోవాలి. లేదు కరెక్ట్గా టెన్ అనేది పెట్టుకుంటే మనకి హ్యాండ్ అనేది షార్ట్ అయిపోతుంది. సో మనకి హ్యాండ్ లెంత్ ఎంత ఉంటే దానికంటే ఒక వన్ ఇంచ్ అనేది ఎక్కువగా పెట్టుకోవాలి. సో ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు ఇంచులు ప్లస్ ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే రెండు ఇంచులు. సో మనము స్టార్టింగ్ దగ్గర నుంచి ఎంత ఎక్స్ట్రా పెట్టుకుంటే అంతే పెట్టుకోవాలి. ఇక్కడ షోల్డర్ డౌన్ వచ్చేసి మూడు ఇంచులు అండి. సో మూడు ఇంచులు అంటే టెన్ ఇంచెస్ పెట్టుకున్నాం కాబట్టి త్రీ ఇంచెస్ అయితే కంపల్సరీగా. సో ఇలా త్రీ ఇంచెస్ దగ్గర అయితే ఒక లైన్ అనేది తీసుకోవాలి.
తీసుకున్న తర్వాత ఇక్కడైతే హామ్ లూజ్ అనేది చూసుకోవాలి. సో ఇక్కడ హామ్ లూజ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ అండి. ఒక్కసారి అయితే మనకి కొలత బ్లౌజ్ అనేది ఉంది కాబట్టి కరెక్ట్గా అయితే చూసుకోవాలి. ఇలా మనము స్ట్రైట్గా మనకి షోల్డర్ దగ్గర నుంచి ఇలా సైడ్ ఫిట్టింగ్ ఫస్ట్ కుట్ వరకు అయితే చూసుకోవాలి. సో ఇక్కడ ఎయిట్ ఇంచెస్ అయితే వచ్చింది.
మనకి ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి పైన హ్యాండ్ లెంత్ చూసుకున్నాం కదా, ఆ లెంత్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా అయితే ఆర్మ్ లూజ్ ఎంత వస్తే అంతకే అయితే ఇలా క్రాస్గా అయితే మార్కింగ్ అయితే చూసుకోవాలి. సో ఇక్కడ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా లూ టూ ఇంచెస్ అయితే లూజ్ కోసము ఇలా మనకి కింద హ్యాండ్ లూజ్కి ఉన్న హార్మ్ లూజ్కి అయితే ఇలా క్రాస్గా అయితే లైన్స్ అయితే తీసుకోవాలండి. ఇలా హ్యాండ్ లైన్ కింద హ్యాండ్ లూజ్ అయితే కంప్లీట్ అయింది కదా. సో పైన హ్యాండ్ కరువు కోసము ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి అయితే షోల్డర్ విడ్త్ అనేది వన్ ఇంచ్ అనేది పెట్టుకోవాలి. ఈ వన్ ఇంచ్ అనేది పెట్టుకున్న తర్వాత ఈ వన్ ఇంచ్ తర్వాత నుంచి మనకి హార్మ్ లూజ్ అనేది ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడి వరకే అయితే ఇలా క్రాస్గా ఆ వన్ ఇంచు దగ్గర నుంచి పెట్టుకోవాలండి. ఫోల్డింగ్ దగ్గర నుంచి అయితే పెట్టేసుకోవద్దు. సో ఇక్కడ నుంచి ఎక్కడి వరకే వస్తే అంత అయితే ఇలా మిడిల్లోకి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా వన్ మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి ఇలా తీసుకుంటే హ్యాండ్ కర్వ్ అనేది కరెక్ట్గా అయితే వస్తుంది. సో ఇక్కడ మిడిల్ మార్కింగ్ అనేది చేసుకున్నాం కదా, ఆ మిడిల్ మార్కింగ్కి షోల్డర్ వైపు హాఫ్ ఇంచ్ అనేది పైకి పెట్టుకోవాలి. అలాగే హామ్ సైడ్ వచ్చేసి హాఫ్ ఇంచ్ అనేది కిందికి పెట్టేసుకొని ఇలా ఈ మూడు డాట్స్ని అంటే షోల్డర్ దగ్గర ఉన్న వన్ ఇంచ్ మార్కింగ్ని నుంచి ఇలా చేసుకుంటే మనకి హ్యాండ్ కరువు కరెక్ట్గా వస్తుంది. మార్కింగ్ అనేది కంప్లీట్ అయింది కదా, హ్యాండ్ కటింగ్ అయితే చేసుకుందాము. సో కింద ఎక్స్ట్రాస్ అంటే క్రాస్ ఏం లేకుండా అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలి. సో ఇక్కడ మార్కింగ్ ఎలా చేశానో అలాగైతే కటింగ్ అయితే చేస్తున్నాను. సో ఇలా ఎక్స్ట్రా అంతా కటింగ్ అయితే చేసిన తర్వాత షోల్డర్ దగ్గర అయితే మిడిల్ మార్కింగ్ అనేది కంపల్సరీగా పెట్టుకోవాలి. సో ఇక్కడ అయితే చిన్నగా జాయింటింగ్ అనేది వస్తుంది కదా, అలాగే మనం ఇంతకుముందు ఆర్మ్ హ్యాండ్ కరువు అనేది తీసినప్పుడు మిడిల్ మార్కింగ్ ఉంది కదా, ఆ మిడిల్ మార్కింగ్ దగ్గరే ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపటికి మళ్ళీ షోల్డర్ పైన షోల్డర్ విడ్త్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి హార్మ్ లూజ్ వరకు అయితే తీసుకుంటే మనకి హ్యాండ్ లోత్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇక్కడైతే నేను మిస్టేక్ అనేది చేశాను అని చెప్పాను కదా. So cut work stitching cutting చేయాలి అంటే ఇలా నెక్ పీస్ అనేది తీయకూడదండి. సో నేనైతే ఇక్కడ మర్చిపోయి అయితే అర్జెంట్ బ్లౌజ్ అనేది అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కటింగ్ అయితే చేశాను. సో ఇప్పుడు అయితే క్యాన్వాస్ పైన మనకి కొంచెం జాగ్రత్తగా అయితే కటింగ్ అయితే చేసుకోవాలి.
ఇక్కడ అయితే క్యాన్వాస్ని అయితే ఇలా టూ ఫోల్డింగ్స్ అయితే చేసుకున్నాను. సో మనకి సరిపోయేంత అయితే అడ్జస్ట్ క్లాత్ అయితే పేపర్ అడ్జస్ట్ చేసుకొని అయితే ఇలా టూ ఫోల్డింగ్స్ అయితే చేసుకున్నాను. టూ ఫోల్డింగ్స్ చేసుకొని మనకి నెక్ పీస్ అనేది ఉంది కదండి. సో మనం కటింగ్ చేసుకున్న ఆ నెక్ పీస్ ఇక్కడైతే సో ఆ నెక్ పీస్ చుట్టూరా అయితే మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. సో దీని కొలత ప్రకారం అయితే మనము ఈజీగా క్యాన్వాస్ పైన మార్కింగ్ చేసుకోవచ్చు. సో ఇక్కడైతే నెక్ మార్కింగ్ అనేది వచ్చేసింది మనకి. ఇలా వచ్చేసిన తర్వాత దీని చుట్టూరా అయితే half inch half inch half ఇంచ్కి అయితే మార్కింగ్ అనేది చేసుకోవాలి బయటి సైడ్కి. సో చూసారు కదా, ఇక్కడ ఇలా ఈ నెక్ లైన్ అనేది ఉంది కదా, ఆ లైన్కి బయటి వైపుకి ఒక హాఫ్ హాఫ్ ఇంచు అనేది నెక్ చుట్టూరా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఈ మార్కింగ్ హాఫ్ ఇంచ్తో అయితే మనకి కట్ వర్క్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. సో ఇలా చుట్టూరా నెక్ చుట్టూరా ఎక్కువ తక్కువ అనేది ఏం లేకుండా రౌండ్గా తిప్పుకుంటూ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకుంటూ లైన్ అయితే తీసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్ బయటకు అనేది మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్ లైన్కి అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్కి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి అయితే ఒక మార్కింగ్ చేసుకుంటే చేసుకొని మనం ఇలా కరెక్ట్గా అయితే చేసుకోవచ్చు అండి. లేదు అంటే ఇలా క్యాప్ సాయంతో అయినా కూడా అదే వన్ అండ్ హాఫ్ ఇంచ్లో మనము ఇలా సర్కిల్ అనేది ఇలా క్యాప్తో అయితే కరెక్ట్గా రౌండ్గా అయితే వస్తుంది. సో ఏదైనా బాటిల్ క్యాప్తో అయితే మెజర్ చేసుకుంటే సరిపోతుంది.
ఇలా రౌండ్ షేప్ అయితే హాఫ్ రౌండ్ అయితే కటింగ్ చేసుకున్నాం, మార్కింగ్ చేసుకున్నాం కదా. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా చుట్టూరా అయితే ఎక్స్ట్రా పేపర్ అనేది కటింగ్ చేసుకోవాలి. అలాగే మిడిల్లో ఉన్న నెక్ సైజ్ నెక్ పేపర్ కూడా కటింగ్ అయితే చేయాలి. మామూలుగా అయితే మనం ఈ నెక్ కట్ చేయకుండానే డైరెక్ట్గా ఇలా అయితే ఐరన్ చేసుకుంటే మనకి వర్క్ అనేది ఈజీగా ఉండేది. సో ఇప్పుడైతే మనం నెక్ పీస్ అనేది కటింగ్ చేశాను కాబట్టి సో చుట్టూ మధ్యలో ఓపెన్ మధ్యలో ఉన్న క్లాత్ పేపర్ క్యాన్వాస్ కూడా కటింగ్ అయితే చేసేయాలి. సో ఇలా ఫోల్డింగ్ మళ్ళీ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని మిడిల్లో ఉన్న పేపర్ అయితే కటింగ్ చేసుకోవాలండి. సో మనకి షేప్ అనేది క్యాప్ సాయంతో తీసుకుంటే అయితే చాలా నీట్గా అయితే వస్తుంది. అలాగే ఫ్రంట్ సైడ్కి కూడా ఇక్కడ క్యాన్వాస్కి వచ్చేసరికి వన్ సైడ్ షైనింగ్ అనేది ఉంటుంది, వన్ సైడ్ రఫ్గా పేపర్లా అయితే ఉంటుంది. సో ఇక్కడ షైనింగ్ ఉన్న పేపర్ వచ్చేసి క్లాత్ పైన ఇలా పెట్టేసుకొని ఐరన్ చేసుకోవాలి. సో ఇక్కడ ఐరన్ మరీ హెవీగా కూడా హీట్ కావాల్సిన అవసరం లేదు, నార్మల్ హీట్తో అయితే సరిపోతుంది. ఒక రెండు సార్లు ఇలా ఇలా ప్రెస్ చేయగా మనకి పేపర్ అనేది షైనింగ్ ఉన్నది అయితే మనకి క్లాత్కి అతుక్కుంటుందండి. అదే మనం రివర్స్గా పెట్టేస్తే అయితే అది బాక్స్కే అతుకుతుంది. సో ఇక్కడ మనకి ఇలా తొందరపడి కటింగ్ అయితే చేసుకుంటే ఇప్పుడు అయితే మనము ఇలా తిప్పలు పడాల్సి వస్తుందండి. మనకి క్లాత్కి కరెక్ట్గా సెట్ అవ్వదు. సో అందుకోసం అయితే కొంచెం కొంచెంగా కరెక్ట్ సెట్ చేసుకుంటూ ఇలా ఐరన్ అయితే చేస్తున్నాను. సో మీరైతే ఇలా వర్క్ క్యాన్వాస్తో కటింగ్ చేసేటప్పుడు కానీ ఇలా ఏదైనా డిజైన్ కటింగ్ చేసేటప్పుడు మాత్రము మర్చిపోకుండా అయితే నెక్ పీస్ అయితే మిడిల్లోనే ఉంచి కటింగ్ అయితే చేసుకోండి. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి అయితే టూ సైడ్స్ మనము ఇలా క్యాన్వాస్ అనేది పేస్ట్ చేయాలి కాబట్టి రెండు ఇలా కరెక్ట్ షేప్ అనేది పెట్టేసుకోవాలండి. ఇలా కరెక్ట్ షేప్ అనేది పెట్టుకున్న తర్వాతే మనము క్యాన్వాస్ అనేది పేస్ట్ చేసుకోవాలి. ఇలా లేదు అంటే ఇండివిజువల్గా పేస్ట్ అనేది చేసుకుంటే మనకి రెండు సేమ్ డైరెక్షన్లో వచ్చేది వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది కాబట్టి కరెక్ట్ రైటా రాంగ్ అనేది చూసుకొని అయితే పెట్టేసుకోవాలి. ఇలా నాకు ఇక్కడ హీట్ అనేది తగ్గింది కాబట్టి కొంచెం గట్టిగా అయితే ఐరన్ చేశాను. సో అలాగే ఇంకో దానికి కూడా ఐరన్ చేసుకుంటే మనకి చాలా ఈజీగా అయితే కట్ వర్క్ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో క్యాన్వాస్ అనేది మనము ఐరన్ చేసుకుంటేనే నీట్గా స్టిచ్చింగ్ చేస్తామండి. లేదు అంటే ఐరన్ చేయకుండా స్టిచ్చింగ్ చేస్తే అయితే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉండదు. సో ఐరన్ అనేది చేసుకుంటేనే మనకి ఈజీగా కుట్టుకోగలము. సో ఫైనల్లీ అయితే ఐరన్ అనేది కంప్లీట్ అయిపోయింది కదా. సో మనకి షేప్ అనేది ఇలా టూ సైడ్స్ అయితే వస్తుంది. సో ఫ్రంట్ బ్యాక్ క్యాన్వాస్ అనేది కంప్లీట్ చేశాను. సో ఇక్కడైతే ఆల్మోస్ట్ లైనింగ్ కటింగ్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. దీన్ని బేస్ చేసుకొని అయితే మెయిన్ క్లాత్ కటింగ్ అయితే చేసేస్తాను. సో ఇక్కడ వీడియో అనేది మిస్ అయిపోయింది, అందుకే ఇక్కడ వరకే అయితే వచ్చిందండి. అలాగే దీని స్టిచ్చింగ్ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో బ్లౌజ్ ఎలా వచ్చిందో అయితే చూసి మీరైతే చెప్పేసేయండి. అలాగే నా వీడియో అయితే నేను చేసిన మిస్టేక్ని సెట్ చేశాను అని అనుకుంటున్నాను. ఒకవేళ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.